హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. Sampath Gowri vratham. Sampath Gowri vratham ఎప్పుడు చేసుకోవాలి, ఎవరు చేయాలి, ఏ నియమాలు పాటించాలి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Sampath Gowri vratham చేసుకోవడానికి ఆనవాయితీ ఏమి లేదండి. స్త్రీలు, పురుషులు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఎవరైనా ఈ వ్రతం చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి అంటే వైశాఖ మాస పౌర్ణమి రోజు ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. వైశాఖ పౌర్ణమి రోజు ఈ వ్రతం చేసుకోవడం వీలు కాని వారు వైశాఖ మాసంలో వచ్చే ఏ మంగళవారం రోజైనా ఈ వ్రతం చేసుకోవచ్చు. శుక్రవారం రోజైనా ఈ వ్రతం అనేది చేసుకోవచ్చు. ఒక్కరోజు చేస్తే సరిపోతుంది. మీకు వైశాఖ పౌర్ణమి రోజు వీలు కాని వారు ఏదైనా మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఈ వ్రతం అనేది చేసుకోండి. ఇంకా దీనికైతే కులాలకు అతీతంగా ఆనవాయితీ లేకుండా ఎవరైనా చేసుకోవచ్చండి. పెళ్ళైన వారు ఈ వ్రతం చేసుకోవడం వల్ల వారికి అఖండ సౌభాగ్యం కలుగుతుంది. పెళ్లి కాని వారు ఈ వ్రతం చేయడం వల్ల వారికి మంచి భర్త వస్తాడు. పెళ్లి ఆలస్యం అవుతుంది అనుకున్న వారు ఈ వ్రతం చేసుకుంటే పెళ్లి అనేది త్వరగా అవుతుంది. స్త్రీ పురుషులు ఎవరైనా ఈ వ్రతం చేయొచ్చు. పెళ్లి కాకుండా పెళ్ళి అయిన వారు ఎవరైనా చేసుకోవచ్చు. అయితే ఈ వ్రతం చేయడానికి నియమాలు అంటే ఏమి లేవండి. మనము వైశాఖ పౌర్ణమి రోజు ఉదయమే నిద్ర లేచి ఇంటిని శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులు పెట్టుకొని గడప పూజ చేసుకొని ఆ తర్వాత ఈ వ్రతం అనేది చేసుకోవాలండి. ఈ వ్రతం చేసుకోవడానికి పూజా మందిరంలో ప్లేస్ ఉంటే పూజా మందిరంలో చేసుకోండి. లేదంటే ఇలా సపరేట్ పీఠం పెట్టుకొని పీఠం పైన ఒక వస్త్రం వేసుకొని మీ దగ్గర శివపార్వతుల ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి. శివ కుటుంబ ఫోటో ఉన్నా పెట్టుకోండి. ఏది ఉంటే అది శివునికి పార్వతికి సంబంధించిన ఏ ఫో ఏ ఫోటో ఉంటే అది పెట్టుకోండి. ఆ విధంగా పెట్టుకొని ఒక గిన్నెలో పసుపు తీసుకొని అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఒక రెండు గౌరమ్మలను తయారు చేసుకోండి. పసుపుతో రెండు గౌరీదేవులను తయారు చేసుకొని ఒక గౌరమ్మను పూజలో ప్రతిష్ఠించుకోండి. ఇంకో గౌరమ్మను ఏం చేయాలనేది ముందు వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా పసుపుతో గౌరమ్మను తయారు చేసుకున్న తర్వాత ఒక రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్ తీసుకొని అందులో బియ్యం వేసుకొని బియ్యం పైన తమలపాకులు పెట్టుకోండి. తమలపాకుల పైన ఇలా పసుపు గౌరమ్మను ప్రతిష్ఠించుకోండి. మీ దగ్గర శివపార్వతుల విగ్రహం ఉంటే మంచిగా పసుపు కుంకుమలతో అభిషేకం చేసుకొని కూడా ఇలా విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోండి. ఇంకా ఎర్రని పూలతో అమ్మవారికి అలంకరణ అనేది చేయండి. ఎర్రని పూలు అంటే చాలా ఇష్టం అమ్మవారికి. ఎర్రని గులాబీలు కానీ ఎర్రని మందారాలతో అమ్మవారికి అలంకరణ చేసుకొని నిండుగా పసుపు కుంకుమలు అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ఒక గిన్నెలో పసుపు వేసి ఒక గిన్నెలో కుంకుమ వేసి అమ్మవారి దగ్గర ఈ పసుపు కుంకుమలు పెట్టుకోండి. ఇంకా మనం ఏ పూజ చేసినా ముందు వినాయకునికి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయకుని ప్రతిష్ఠించుకోండి. మీ దగ్గర రాతి గౌరమ్మ సెట్టు ఉంటే రాతి గౌరమ్మ సెట్టును శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి పూజలో పెట్టుకోండి. ఒకవేళ రాతి గౌరమ్మ సెట్టు మీ దగ్గర లేదనుకుంటే మన ఇంట్లో రోలు రోకలి ఉంటుంది కదా, రోలు రోకలిని శుభ్రంగా కడిగి పసుపు రాసి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పుదించి పెట్టుకోండి. మీరు ఆ రోలు రోకలిని పూజలో ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. రోలు రోకలు శివ పార్వతుల స్వరూపం కాబట్టి వైశాఖ మాసంలో అంటే పౌర్ణమి రోజు ఈ రోలు రోకల్ని శుభ్రం చేసి పసుపు కుంకుమలు పెట్టుకుంటే మంచిది.
మనం ఇక్కడ గౌరీదేవి పూజ చేసుకుంటున్నాం కాబట్టి గౌరీ స్వరూపమైన రోలు రోకల్ని కూడా పూజించి పెట్టుకోండి. ఈ విధంగా అన్ని సిద్ధం చేసుకొని ఇంకా దీపారాధన చేసి దీపారాధనకు అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని ఒక చెంబులో నీళ్లు తీసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, ఎర్రని పువ్వు, ఒక వన్ రూపీ కాయిన్ వేసి అరచేతితో చెంబును మూసిపెట్టి కలశ పూజ చేసుకోండి. కలశ పూజ చేసుకొని అందులో నీళ్ళను మూడు సార్లు కదిపి పూ పూజ ద్రవ్యాలపైన మన తలపైన పుండరీక్షక పుండరీక్ష అనుకుంటూ మూడు సార్లు వేసుకోండి. వేసుకొని ఇంకా మనము ముందు పూజ అయితే వినాయకునికి చేయాలి కదా. మనం ఏ పూజ చేసినా ముందు వినాయకునికి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయకునికి ధూప దీప నైవేద్యాలు సమర్పించండి. నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పించి, తాంబూలం సమర్పించి, మంత్రపుష్పం సమర్పించి, ప్రదక్ష హారతి ఇచ్చి ప్రదక్షిణలు చేయండి. మూడు ప్రదక్షిణలు మీరు కూర్చున్న దగ్గరనే ఆత్మ ప్రదక్షిణ చేసి ఇంకా స్వామివారికి నమస్కారం చేసి స్వామివారిని కదపండి. కదిపి ఇంకా గౌరీ దేవికి పూజ అయితే చేసుకోండి. ఇక్కడ పార్వతి పరమేశ్వరుని ఇద్దరిని కలిపి పూజ చేయాలండి. గౌరీ దేవి సమేత శివయ్యని ఇద్దరిని కలిపి పూజ చేసుకోండి. ఇంకా స్వామి అమ్మవార్లు ఇద్దరికి పూజ చేసుకోండి. గంధము సమర్పయామి, పువ్వులు సమర్పయామి, అక్షంతలు సమర్పయామి అనుకుంటూ అన్నీ ఒక్కొక్క ఉపచారానికి అన్నీ సమర్పించుకుంటూ గౌరీదేవికి పూజ అయితే చేసుకోండి. ఈ విధంగా గౌరీదేవి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి అర్చన అనేది చేయండి. అర్చన ఇక్కడ పసుపుతో కానీ, కుంకుమతో కానీ, ఎర్రని అక్షంతలు కానీ, ఎర్రని చిట్టు గాజులు కానీ, ఎర్రని పువ్వులతో కానీ అమ్మవారికి అర్చన అనేది చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే పసుపు కొమ్ములతో అమ్మవారికి అర్చన చేసుకుంటున్నాను. పసుపు కొమ్ములతో అమ్మవారికి అర్చన చేసుకుంటే చాలా మంచిదండి. నూట ఎనిమిది పసుపు కొమ్ములు తీసుకొని ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పసుపు కొమ్ము అమ్మవారి పాదాల వద్ద ఉంచండి. ఇలా అర్చన అనేది చేయండి. నూట ఎనిమిది పసుపు కొమ్ములు ముందే తీసుకొచ్చుకొని పెట్టుకోండి. ఇవి మళ్ళీ కూడా మనం పూజలోకి ఉపయోగించుకోవచ్చు. లేదంటే ఎక్కువ రోజులు అయింది అంటే మనము పసుపుగా కొట్టి మన ముఖానికి రాసుకుంటే కూడా చాలా మంచిదండి. ఇలా అమ్మవారికి అర్చన అనేది పసుపు కొమ్ములతో చేసుకున్న తర్వాత స్వామివారికి కూడా అర్చన చేసుకోవాలి. స్వామివారికి ఇక్కడ మారేడు దళాలతో కానీ, తెల్లని పుష్పాలతో కానీ, తెలుపు అంటే విభూది అక్షంతలతో కానీ స్వామివారికి అర్చన చేసుకోండి. శివయ్య అష్టోత్తరం ఉంటుంది కదా, అది చదువుకుంటూ స్వామి అమ్మవార్లు ఇద్దరికి అర్చన చేసుకొని నైవేద్యం సమర్పించండి. ఇక్కడ నైవేద్యంగా పాలు, పండ్లు, పరమాన్నం ఏదైనా అమ్మవారికి నివేదన చేయొచ్చు. ఇలా నివేదన చేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు పసుపు గౌరమ్మలను తయారు చేశాను చెప్పాను కదా. ఒక గౌరమ్మను పూజలో పెట్టుకున్నాను. ఇంకో గౌరమ్మను ఏం చేయాలంటే ఒక ముత్తైదును మన ఇంట్లోకి పిలిచి వారికి కాళ్ళకు పసుపు రాసి, గంధము రాసి, పారాణి రాసి, తలలో పువ్వులు పెట్టి, కుంకుమ బొట్టు పెట్టి ఆమె గౌరీదేవిగా భావించి మన ఇంటికి గౌరీమాత వచ్చినట్టుగా ఆమెకు అన్ని అన్నీ సమర్పించి ఇలా ఒక జాకెట్ పీసు, పసుపు, కుంకుమ, పువ్వులు, మామిడి పండ్లు, ఆ గౌరమ్మను, గాజులు అన్నీ ఆమెకు పసుపు కొమ్ములు పసుపు కుంకుమలు ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఆమె మనకు గౌరీదేవి అని భావన చేస్తూ ఆమెకు పసుపు కుంకుమ ఇవ్వండి. ఒక్కరికి ఇస్తే సరిపోతుంది. ఇలా పసుపు గౌరమ్మను తయారు చేసి పెట్టి ఆ ఆ గౌ ఇంటికి వచ్చిన ముత్తైదుకి ఇలా ఇవ్వాలి. ఇవి ఇచ్చి ఆ గౌరమ్మను ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె ముఖానికి రాసుకోమని చెప్పండి, మంగళసూత్రాలకు రాసుకోమని చెప్పండి. ఈ విధంగా ఆమె ఆశీర్వాదం అనేది తీసుకోండి. ఇలా చే చేయడం వల్ల ఈ ఇట్లా చేస్తే ఈ వ్రతము సంపూర్ణమవుతుందండి. ఈ వ్రతము ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంకాలమైనా చేసుకోవచ్చు. ఉదయం పూజ చేసే వరకు ఉప ఉపవాసం ఉండి పూజ అయిన తర్వాత మనం భోజనం అనేది చేయవచ్చు. ఇది ఉదయం ఈ సంపద గౌరి వ్రతం ఉదయం చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే మనం సాయంకాలం పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణల పూజ చేసుకుంటాం కాబట్టి ఉదయం ఈ వ్రతం చేసుకొని ఒక ముత్తైదువుకు పసుపు కుంకుమలు ఇచ్చి ఆమె ఆశీర్వాదం తీసుకొని మీరు భోజనం చేయొచ్చు. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది. ఈ విధంగా అంతేనండి నియమాలు, ఏమి పెద్దగా నియమాలు ఉండవు. ఈ విధంగా చేసుకోండి. ఒకవేళ మా ఇంటికి ఏ ముత్తైదువు రాలేదు రాదు అని అనుకున్న వారు టెంపు పూజ అంతా చేసుకొని టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో కూడా ఇలా పసుపు కుంకుమలు ఇచ్చి టెంపుల్ ముత్తైదువుకు పసుపు కుంకుమలు ఇచ్చి ఆమె ఆశీర్వాదం తీసుకోవచ్చు. ఇలా చేసుకోండి. ఇలా చేసుకుని అంటే నెక్స్ట్ డే పూజ అయిన తెల్లారి మళ్ళీ పీఠాన్ని అయితే కదపచ్చు. ఈ విధంగా సంపద గౌరి వ్రతం పూజ అయితే చేసుకోండి, చాలా మంచిదండి. ఈ వ్రతం చేసుకోవడం వల్ల విడిపోయిన భార్య భర్తలు కూడా ఒకటవుతారు. భార్య భర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పెళ్లి కాని వారి వ్రతం చేసుకుంటే మంచి భర్త వస్తాడు, మగవారు చేసుకుంటే మంచి భార్య వస్తుంది, కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. Please support.